ఓం నమో వెంకటేశాయ. janasena party అధ్యక్షులు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల pawan kalyan గారు harihara veeramallu అనే సినిమాను రేపు ఇలా ఎల్లుండికి ఇరవై నాలుగవ తారీఖున రిలీజ్ కాబోతుంది. ఆ సందర్భంగా ఈరోజు ఏడుకొండల వెంకటేశ్వర స్వామి పాదాల చెంత జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా కలిసి దేవుడు వెంకటేశ్వర స్వామిని మొక్కుంటూ కొబ్బరికాయలు పాదాల ముందు కొట్టించుకుంటూ కొట్టించి harihara veeramallu సినిమా విజయవంతం కావాలని అందరూ కూడా కోరుకోవడం, దేవుడి ఎదుట ప్రార్థించి కోరుకోవడం జరిగింది. గౌరవ pawan kalyan గారు మన హిందూ ధర్మాన్ని కాపాడేదానికోసం, సనాతన ధర్మాన్ని కాపాడేదానికోసం ప్రజలకు ప్రభుత్వంలో జరుగుతున్న అవకతవకలన్నింటినీ కూడా ఒక సినిమాగా ప్రదర్శించి ఎలా మనుషులు ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, హిందూ ధర్మాన్ని ఎలా కాపాడుకోవాలి, సనాతన ధర్మం ఎలా పాటించాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు harihara veeramallu రెండు రోజులు బేస్తవారం రిలీజ్ కాబోతుంది. దాన్ని విజయవంతం కావాలని ముఖ్యంగా ఈరోజు ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని janasena party నాయకులు, వీర మహిళలు అందరూ కూడా కలిసి ఈరోజు ప్రార్థించడం జరిగిందనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది. ఎంతోమంది దుష్ట శక్తులు చేయిలు కలిపి pawan kalyan గారి సినిమాని ఆపాలని రకరకాలుగా ప్రయత్నించారు. ప్రయత్నించిన వాళ్ళందరూ కూడా ఈరోజు కనుమరుగవడం జరిగింది. సినిమా ఇరవై నాలుగో తారీఖున ప్రజల ముందరికి రావటం కూడా జరుగుతూ ఉంది. భారీ విజయం, సినిమా భారీ హిట్ అవుతుంది, బ్లాక్ బస్టర్ అవుతుందని కూడా గర్వంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రజలు, అభిమానులు, janasena party నాయకులు అందరం కూడా తలెత్తుకునే విధంగా సినిమా ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇటువంటి దుష్ట శక్తులు ఎవరెవరైతే సినిమాని అడ్డుకోవాలని చూశారో వీళ్ళు కళ్ళు, అందరి కళ్ళు కూడా సినిమా పైన, మా pawan kalyan గారి పైన పడకూడదని చెప్పి ఈరోజు తిరుపతి ఎమ్మెల్యే గారు ఆరణి శ్రీనివాసులు గారి ఆదేశాల మేరకు కలియుగ వెంకటేశ్వర స్వామి చెంత పాదాల చెంత టెంకాయలు కొట్టి మా హరి harihara veeramallu ఘన విజయం అవ్వాలి, దుష్ట శక్తులు కళ్ళు ఏది మా pawan kalyan గారి పైన, మా సినిమా పైన పడకూడదని చెప్పి ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఇరవై నాలుగో తారీఖున భారతదేశం గర్వించదగ్గ సినిమాగా ఉంటుందని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నా.